కార్తీక పురాణము 12వ రోజు పారాయణము, 12వ అధ్యాయము. ఈ కథలో మనము కార్తీక ద్వాదశి మహత్యము, అలాగే సాలగ్రామము దానము చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయో ఈ కథలో వినబోతున్నాము. కథ ప్రారంభం. వశిష్ఠ మహాముని తిరిగి ఇట్లు చెప్పెను: ఓ రాజా, కార్తీక మాసమందు సోమవార మహత్యమును వినుము. సోమవారము కంటే శనిత్రయోదశి 100 రెట్లు ఫలము కలది. శనిత్రయోదశి కంటే కార్తీక పూర్ణిమ 1000 రెట్లు ఫలము కలది. పూర్ణిమ కంటే శుద్ధ పాడ్యమి 1,00,000 రెట్లు అధిక ఫలము. శుక్ల పాడ్యమి కంటే చివర ఏకాదశి కోటి గుణఫల ప్రదము. అంతిమ ఏకాదశి కంటే కార్తీక ద్వాదశి అనంతగుణ ఫలప్రదము. ఇచ్చట అంతిమ ఏకాదశి అనగా కార్తీక బహుళ ఏకాదశి వచ్చుచున్నది. కానీ పూర్ణిమాంత మాస శాస్త్ర ప్రకారముగా చూచిన ఎడల కార్తీక శుద్ధ ఏకాదశియే అగును. వింధ్యోత్తర దేశమందు అంతిమ ఏకాదశి అనగా కార్తీక శుద్ధ ఏకాదశినే అని గ్రహించాలి. మోహము చేతనైన అంతిమ ఏకాదశి నాడు ఉపవాసం చేసి గీతావాద్య పురాణముల చేత జాగరణమాచరించువాడు సమస్త పాప విముక్తుడై విష్ణులోకమందు నివసించును. కార్తీక మాసమందు ఏకాదశి నాడు ఉపవాసము ఆచరించి ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడా పారాయణ చేయువాడు సాయుజ్యము ముక్తి పొందును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు అన్నదానము చేయువానికి సమస్త సంపత్తులు వృద్ధి పొందును. సూర్యగ్రహణం ముందు గంగా తీరమున కోటి బ్రాహ్మణులకు భోజనము పెట్టిన పుణ్యము ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునకు అన్నం పెట్టిన లభించును. 1000 గ్రహణములను, 10,000 వ్యతిపాత యోగములను, 1,00,000 అమావాస్యలను కలిపి ద్వాదశి వ్రతఫలానికి 16వ వంతు కూడా చాలవు. పుణ్యములు ఇచ్చెడు తిథులు అనేకములున్నవి. కానీ ద్వాదశి హరిప్రియముగాన వాటికన్నింటికంటే అధిక ఫలప్రదము. క్షీరాబ్ది ద్వాదశియే ద్వాదశి శ్రీహరి దేవతగా కలది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అనగా ఏకాదశి నాడు రాత్రి యామం ఉండగా హరి పాలసముద్రము నుండి నిద్రలేచు ననగా ఆ ద్వాదశి హరిబోధిని అనబడును. ఆ ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునికైన అన్నదానము ఆచరించువాడు ఇచ్చట భోగములను పొంది అంతకాలమందు హరిసన్నిధి పొందును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు పెరుగు అన్నమును దానము చేసిన ఎడల సమస్త ధర్మముల కంటే అధిక ఫలమును పొందును. స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక శుక్ల ద్వాదశి నాడు పాలిచ్చెడి ఆవునకు బంగారపు కొమ్ములు వెండి డెక్కలను చేయించి పెట్టి పూజించి దూడతో కూడా గోదానమును ఆచరించిన ఎడల ఆ గోవుకు ఎన్ని వేల వెంట్రుకలుండునో అన్ని వేల ఏండ్లు స్వర్గ నివాసము కలుగును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానము ఆచరించేవాడు పూర్వజన్మార్జిత పాపములను నశింపజేసుకొని వైకుంఠలోకమును పోవును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు ద్వాదశి ఎందు గాని, పూర్ణిమ ఎందు గాని, పాడ్యమి ఎందు కాని కంచు పాత్రలో ఆవు నెయ్యి ఉంచి దీపమును వెలిగించి దానమిచ్చువానికి కోటి జన్మములలో చేయుబడిన పాపములు నశించును. కార్తీక ద్వాదశి నాడు ఫలమును, యజ్ఞోపవీతమును, తాంబూలమును, దక్షిణమును ఇచ్చువాడు ఈ లోకమందు అనేక భోగములను పొంది అంతమందు వైకుంఠమున విష్ణువుతో కూడా చిరకాలము సుఖించును. కార్తీక ద్వాదశి నాడు బంగారపు తులసి వృక్షమును, సాలగ్రామమును దానము చేయువాడు పొందెడి ఫలమును చెప్పెదను వినుము. కార్తీక ద్వాదశి నాడు పూర్వోక్త దానమును చేసినవాడు 4 సముద్రముల మధ్యనున్న భూమినంతయు దానమిచ్చువాడు పొందెడి ఫలమును పొందును. ఈ విషయమందు ఒక కథ కలదు, చెప్పెదను వినుము. విన్నవారి సమస్త పాతకములు నశించును. గోదావరి తీరమందు దురాచారవంతుడైన ఒక కోమటివాడు కలడు. అతడు స్వల్ప దానమైనను చేయు ఎరగడు. తానైనను అనుభవించుట యను లేదు. వాడు ఎవ్వనికిని ఉపకారము ఆచరించలేదు. నిత్యము పరనింద చేయుచు ఉండెడివాడు.
ఆ కోమటి ఒక బ్రాహ్మణునకు అధికముగా అప్పునిచ్చి ఆ రుణమును తిరిగి పుచ్చుకొనుటకు ఆయన ఊరికి వెళ్ళి అతడు గ్రామాంతరము అందు ఉన్నట్లు తెలుసుకుని అచ్చటికి వెళ్ళి, బ్రాహ్మణుడా, నా సొమ్ము నాకిమ్ము అని అడిగెను. బ్రాహ్మణుడు ఆ మాటలు విని, ఓయి, ఈ నెల ఆఖరుకు నీ సొమ్మును నీకు ఏదో ఒక విధముగా ఇచ్చెదను. కాబట్టి కొంచెం నిదానించి నీ సొమ్మును తీసుకొని పొమ్ము అనెను. రుణమును పుచ్చుకొని తిరిగి సొమ్ము నివ్వనివాడు నరకమందు యాతనలను పొంది తిరిగి రుణదాతకు పుత్రుడై జన్మించి వాని సొమ్మును ఇవ్వవలసియుండును. బ్రాహ్మణుడిట్లు చెప్పిన మాటను విని వైశ్యుడు కోపము చేత కళ్ళెర్రచేసి, ఓరి మూఢ బ్రాహ్మణ అధమా, నా ధనము నాకిప్పుడే ఇమ్ము, లేని యెడల ఈ కత్తితో నిన్ను నరుకుదునని దుర్మార్గ బుద్ధితో ఆ వేదాంతవేత్త అయిన బ్రాహ్మణుని జుట్టు పట్టుకొని లాగి క్రిందకు పడద్రోసి పాపబుద్ధిగల వాడగుటచేత తన కాలితో ఆ బ్రాహ్మణుని తన్ని కత్తితో కొట్టెను. ఆ కత్తి దెబ్బ చేత బ్రాహ్మణుడు సింహము దెబ్బ చేత లేడివలె మృతి నొందెను. తరువాత కోమటి రాజదండన వచ్చునని భయముతో అచ్చట నుండి పరిగెత్తి ఇంటికి పోయి బ్రాహ్మణుని చంపితిని అను సిగ్గులేక సుఖముగా నుండి కొంతకాలమునకు మృతి నొందెను. అంత కరాళముఖులను అమావాస్య రాత్రి చీకటితో సమానమైన కాంతిగలవారును భయంకరులు యమదూతలు పాశములను ధరించి వచ్చి ఆ వైశ్యుణ్ణి యమపాశములచేత బంధించి యమలోకమునకు కొనిపోయి అచ్చట భయంకరమైన రౌరవమును నరకమందు యమాజ్ఞ చొప్పున బాధించుచుండిరి. రౌరవము రురువనగా మృగ విశేషము, దాని సంబంధమైనది రౌరవము. అనగా రురుమృగముల చేత వాటి కొమ్ములతో బాధించెడి నరకము రౌరవ నరకము అనబడును. ఆ వైశ్యుని పుత్రుడు ధర్మవీరుడనువాడు తండ్రి పోయిన తరువాత తండ్రి సంపాదించిన ధనము చేత నూతులు త్రవ్వించి, తోటలు వేయించి, చెరువులు త్రవ్వించి, చిన్న చిన్న నదులకు వంతెనలు కట్టించి, ఉపనయనములు వివాహములు చేయించుచు, యజ్ఞములను చేయించుచు, నిత్యము బ్రాహ్మణులకు అన్నదానము చేయుచు, అన్ని జాతుల వారికి ఆకలి కలిగిన వారికి అన్నము పెట్టుచు నిత్యము ధర్మములను చేయుచుండును.
ఇట్లుండగా ఒకప్పుడు ఆ ధర్మవీరుడు హరిని పూజించు సమయమున నారద మహాముని సమస్త లోకములందు తిరుగుచు ఆనాడు యమలోకము నుండి బయలుదేరి తన వీణా తంతువులను ధ్వనిచేయుచు రోమాంచితుడై గోవింద, నారాయణ, కృష్ణ, విష్ణు, అనంత, వైకుంఠ, శ్రీనివాస, శ్రీవత్స, భూష విశ్వంబర, సమస్త దేవతా చక్రవర్తి నమస్తే నమస్తే ఇట్లని కీర్తనము చేయుచు వచ్చెను. ఇట్లు నృత్యము చేయుచున్న నారద మునీశ్వరుని చూచి వైశ్యుడు ఆనంద సాగర నిమగ్నుడై నేత్రముల వెంట ఆనంద బాష్పములను వదులుచు మునిపాదములకు నమస్కరించి దండ ప్రణామము ఆచరించెను. నారదుడు తన పాదములకు ప్రణమిల్లిన వైశ్యుని ప్రీతితో కౌగిలించుకుని తరువాత ఆ వైశ్యుడు నారద మునీశ్వరుని ముందు అంజలిని పట్టిన వాడై ఆర్ఘ్యాదుల చేత పూజించి, హే నారద, మీరు మా గృహమునకు వచ్చుట చాలా దుర్లభము. నేను పూర్వమందు ఏమి పుణ్యము చేసితినో మీరు దర్శనమిచ్చినారు. కాబట్టి నా పూర్వపుణ్యమిప్పుడు ఫలించినది. మునీంద్ర, మీకు దాసుడను. ఏమి సేవ చేయవలెనో చెప్పుము, చేసెదను. వైశ్యుడిట్లు పలికిన మాటలను విని నారద మునీశ్వరుడు చిరునవ్వుతో కూడిన ముఖము కలవాడై ధర్మవీరునితో ఇట్లనియే. నారదుడిట్లు పలికెను: ధర్మవీర, నా మాటను జాగ్రత్తగా వినుము. కార్తీక ద్వాదశి విష్ణుమూర్తికి ప్రియమైనది కనుక ఆ రోజు చేసిన స్నాన దాన ఆదికము అనంత ఫలప్రదమగును. సూర్యుడు తులారాశియందు ఉండగా కార్తీక మాసమందు ద్వాదశి నాడు ధనికుడు గాని, దరిద్రుడు గాని, యతిగాని, వానప్రస్థుడు గాని, బ్రాహ్మణుడు గాని, క్షత్రియుడు గాని, వైశ్యుడు గాని, శూద్రుడు గాని, స్త్రీ గాని సాలగ్రామము దానము ఆచరించువారికి జన్మ జన్మాంతర కృత పాపములు నశించును. ధర్మవీర, వినుము, నీ తండ్రి చచ్చిపోయి యమలోకమందు బాధలను పొందుచున్నాడు. అతని పాప విశుద్ధి కొరకు కార్తీక ద్వాదశి నాడు శీఘ్రముగా సాలగ్రామ శిలదానమును చేయుము. నారద మునీశ్వరుడిట్లు చెప్పిన మాటలను విని వైశ్యుడు ఇట్లనియే: మునీంద్ర, గోదానము, భూదానము, తిలదానము, సువర్ణదానము మొదలైన మహాదానముల చేత కాని ముక్తి శిలదానము చేత ఎట్లు కలుగును?
శిలదానము వృధాగా చేయుటకు ఎందుకు? అది భోజ్యము కాదు, భక్షణము కాదు. కనుక నేను రాతిని నీచుని వలె దానము చేయను. నారద మహర్షి ఎంతగా నొక్కి చెప్పినను వైశ్యుడు మూఢుడై సాలగ్రామ దానమును చేయుటకు సమ్మతించలేదు. అంత నారదుడు అంతర్ధానమాయెను. తరువాత కొంతకాలమునకు ధర్మవీరుడు మృతి నొంది మహాత్ముల మాట వినని దోషము చేత, సాలగ్రామ దానము చేయని దోషము చేతను నరకమందు బాధలు నొంది తరువాత 3 సార్లు వ్యాఘ్రమై జన్మించి తరువాత ముమ్మారు కోతిగా పుట్టి అనంతరము 5 మారులు వృషభమైయుండి తరువాత 10 మారులు స్త్రీగా జన్మించి గతభర్తయై వైధవ్యమును పొందియుండెను. ఇట్లు 10 జన్మలు గడిచిన తరువాత 11వ జన్మమందు యాచకుని కుమార్తెగా జన్మించెను. తరువాత కొంతకాలమునకు యవ్వనము రాగానే తండ్రి తగిన వరునకు ఇచ్చి వివాహము చేసెను. కాని పూర్వకర్మ వలన ఆ వరుడప్పుడే మృతుడాయెను. దానిని మృతి నొందిన ఆ అల్లుని బంధువులందరూ వచ్చి చూచి అట్టి వైధవ్యమునకు కారణమును తెలుసుకొని బంధువులందరికిని కుమార్తె యొక్క పూర్వపుణ్యమును పూర్వ పాపమును చెప్పెను. ఇట్లు చెప్పి కూతురు యొక్క పాపములు నాశనము కొరకు జన్మాంత ఆర్జిత పాపనాశన సమర్థమగు సాలగ్రామ దానమును కార్తీక సోమవారమందు వేదాంతవేత్తయైన బ్రాహ్మణునకు దానము చేసెను. ఆ సాలగ్రామ శిలాదాన మహిమ చేత కూతురు భర్త తిరిగి జీవించెను. తరువాత దంపతులిద్దురు సుఖముగా చిరకాలము నుండి స్వర్గమునకు పోయి అందు బహుకాలము ఆనందముతో యుండి తిరిగి భూమియందు జన్మించి బ్రాహ్మణుడై పూర్వపుణ్యము చేత వానికి జ్ఞానోదయమయ్యెను. ప్రతి సంవత్సరమందు కార్తీక సోమవారమున సాలగ్రామ శిలాదానమాచరించి ఆ పుణ్యముతో మోక్ష సామ్రాజ్య పదవిని పొందెను. రౌరవ నరకమందున్న వాని తండ్రియు ఆ సాలగ్రామ దాన మహిమ చేత ముక్తుడాయెను. కాబట్టి జనకరాజా, కార్తీకమందు సాలగ్రామ దానము చేత హరి సంతోషించును.
ఇందుకు సందేహము లేదు. పాపకర్ములు కోటి జన్మల్లో చేసిన పాతకములు కార్తీక శుద్ధ ఏకాదశి ఉపవాస ద్వాదశి సాలగ్రామ దానాదుల చేత పోగొట్టుకొనగలుగుదురు. కార్తీక మాసమందు సాలగ్రామ దానము వలన సమస్త పాపములు నశించును. ఇదియే ముఖ్యమైన ప్రాయశ్చిత్తము. ఇంతకంటే వేరు ప్రాయశ్చిత్తము లేదు. ఇందుకు సందేహము లేదు. మీకు గనక కార్తీక పురాణములోని ఈ 12వ అధ్యాయం గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం.